హలో శాంటాక్లాస్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ రఫాయల్, బాగున్నాను. ఎలాగున్నావు?
చాలా బాగున్నానండి. మరి హ్యాపీ క్రిస్మస్ అండి.
మెర్రీ క్రిస్మస్ రఫాయల్. చాలా సంతోషంగా ఉంది మీ ఇంటికి వచ్చినందుకు. గాడ్ బ్లెస్ you Babu.
Santa Claus గారు, క్రిస్మస్ గురించి నాకు చెప్తారా? క్రిస్మస్ అంటే ఏంటి?
తప్పకుండా చెప్తాను బాబు. క్రిస్మస్ అనగా క్రైస్ట్ అంటే క్రీస్తు, క్రీస్తు అంటే అభిషక్తుడు, మాస్ అంటే ఆరాధన, అంటే క్రీస్తు యొక్క ఆరాధన. అదే బాబు క్రిస్మస్ అంటే. అంతేగాని మరి ఈరోజు చాలామంది క్రిస్మస్ని క్రిస్మస్లా చేసుకోవట్లేదు.
చాలామంది క్రిస్మస్ రోజు అసలు క్రీస్తుని ఆరాధించట్లేదు. మీరు చెప్పినట్లుగా ఆరాధన చాలా చోట్ల చాలామంది చేసుకోవట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ రోజు పిండి వంటలని, కొత్త బట్టలని, అసలు కొంతమంది చర్చికే వెళ్ళట్లేదు. ఆ తాతగారు.
అవును బాబు, చాలామంది క్రిస్మస్ని క్రిస్మస్గా చేసుకోవట్లేదు. ఆరాధన లేక చాలామంది లోక సంబంధంగా ఆచారంగా చేస్తున్నారు బాబు. అలాంటిది దేవుడే మాత్రం కూడా ఇష్టపడడు. క్రీస్తుని ఆరాధించాలి. ఎందుకంటే క్రిస్మస్ రోజు, క్రిస్మస్ అనేది ఏంటంటే క్రీస్తు యొక్క జననము, ఆయనను ఆరాధించటం. మరి ఆరాధించాలే కానీ మరి మనం ఆచారంగా చేయకూడదు.
అసలు మరి పూర్తిగా ఆరాధన, క్రిస్మస్ యొక్క ఆరాధన యొక్క 2-3 మాటల్లో చెప్పండి తాతగారు.
అలాగే బాబు, క్రిస్మస్లో మనము క్రీస్తు యొక్క జననం గురించి తెలుసుకోవాలి. ఆయన దేవాతి దేవుడై ఉండి ఈ లోకానికి మానవుడిగా కన్యక గర్భాన్ని జన్మించాడయ్యా. కాబట్టి ఆ రోజు ఎప్పుడైతే ఆయన జన్మించాడో అదిగో దేవదూతలు ఆరాధన చేశారు, గొర్రెల కాపరులు ఆరాధన చేశారు, జ్ఞానులు కూడా ఆరాధన చేశారు. మనం కూడా అలాగా ఆరాధన చేయాలి. చక్కని మరి వాక్యం విని రక్షింపబడి ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించటమే నిజమైన క్రిస్మస్.
చాలా వందనాలు తాతగారు. మరి మీరు ఈరోజు మీరు చెప్పిన క్రిస్మస్ గురించి చాలా సంతోషం. ఇప్పటివరకు నేను అసలు ఎలాగున్నావాడిని అంటే అసలు చర్చికి వెళ్ళేవాడిని కాదు, వాక్యం వినేవాడిని కాదు. ఫ్రెండ్స్తో ఆ రోజు సినిమాలకని ఆ రోజు చాలా నా ఇష్టానుసారంగా జీవించాను. ఈ రోజు నుంచి నేను క్రిస్మస్ అంటే ప్రభువుని ఆరాధిస్తాను, నేను రక్షింపబడతాను తాతగారు. Thank you తాతగారు. తాతగారు, మరి నా కోసం ఏం తెచ్చారు మీరు?
నీకోసం నేను దేవుని వాక్యం తెచ్చాను బాబు, అదే నీకు బహుమానం. అయితే నేను నీ కోసం ప్రార్థన చేస్తానే. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు రఫాయేల్ మీరు దర్శించారు నాయన. మీరు బిడ్డను రక్షించండి, బిడ్డకు సహాయం చేసి క్రిస్మస్ ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని అడుగుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమెన్ తాతగారు, చాలా వందనాలు తాతగారు. తాతగారు చాలా వందనాలు.
గాడ్ బ్లెస్ you బాబు. నేను వెళతాను, బాయ్.